కాకినాడ జిల్లా నియోజకవర్గం ఏలేశ్వరంలో డాక్టర్ విజయబాబు గారి విజయ హాస్పిటల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న శాసన మండలి సభ్యులు మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణుడు, జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, ప్రత్తిపాడు శాసనసభ్యురాలు వరపుల సత్యప్రభారాజా, రంపచోడవరం శాసనసభ్యులు శ్రీమతి మిరియాల శిరీష, మాజీ శాసనసభ్యులు వరపుల సుబ్బారావు పాల్గొన్నారు.
ఈరోజు ఈ నర్సింగ్ హోమ్ పునర్ వ్యవస్థీకరణ చేసి ప్రారంభోత్సవం చేసుకుంటున్నటువంటి సందర్భంలో ఏర్పాటు చేసినటువంటి సన్మాన కార్యక్రమానికి మరి అతిథులుగా వచ్చినటువంటి మేమంతా వారికి ఆశీస్సులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. పెద్దలు రామకృష్ణ గారు, మీ నియోజకవర్గ శాసనసభ్యురాలు సత్యప్రభ గారు, రంపచోడవరం నియోజకవర్గ శాసనసభ్యురాలు శిరీష గారు, పెద్దలు గౌరవనీయులు పూజ్యులు వరుపుల సుబ్బారావు గారు, మా అల్లుడు శర్మయ్య గారు, అలాగే విజయబాబు గారు, వెంకట్ గారు, ప్రభాకర్ గారు, మిగిలిన మిత్రులారా, ఈనాడు ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి మీ అందరికీ, సోదరులకి సోదరీమణులకి అందరికీ కూడా, ముఖ్యంగా మీడియా మిత్రులకి, పత్రికా సోదరులకి అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ హాస్పిటల్తో నాకున్నటువంటి అనుబంధం నా చిన్ననాటి నుంచి కూడా, అంటే సుమారు నాకు ఐదు ఐదు ఆరు సంవత్సరాలు ఉన్నటువంటి ఊహ తెలిసి తెలిసిన దగ్గర నుంచి డాక్టర్ సెక్రటరీ వీరభద్రరావు గారు ముందు అక్కడక్కడ సత్రం దగ్గర హాస్పిటల్ రన్ చేసేవారు. అక్కడి నుంచి తర్వాత వచ్చి ఇక్కడ హాస్పిటల్ నిర్మాణం చేయడం, ఈ ప్రాంతంలో ఆనాడు ఇంజక్షన్ చేయడానికి కూడా మనిషి లేనటువంటి పరిస్థితులు. వీరభద్రరావు గారు డాక్టర్గా ఒక కుగ్రామం నుంచి వెళ్ళి చదువుకుని ఆయన ఇక్కడికి వచ్చి అందరికీ కూడా వైద్య సేవలు అందించినటువంటి వ్యక్తి. ఆ రోజుల్లో ధనాపేక్షగానే ఆయనకు ఉన్నట్టయితే ఆయన చాలా పైకి వెళ్ళేటటువంటి పరిస్థితి. ధనాపేక్ష లేకుండా వైద్య సేవే ధ్యేయంగా పనిచేసినటువంటి వ్యక్తి. అతనికి వారసుడిగా విజయబాబు, డాక్టర్ విజయబాబు గారు, ఈయన కూడా నేను చెప్పినట్టుగానే అది ప్రజాప్రతినిధులకు, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదరులకు, సోదరులకు, డాక్టర్ వెంకట్ గారికి, పాస్టర్ వెంకట్ గారి ఫాదరు, తదితర డాక్టర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున చాలా శుభదినం. చరిత్ర కూడా దాదాపు ముప్పై సంవత్సరాల పై నుంచి వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడ స్థానికులకి, ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి కూడా వైద్య సహాయం సేవలు చేస్తున్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తున్నాం. చాలా మంచి పేరు తెచ్చుకున్నటువంటి ఈ హాస్పిటల్ హాస్పిటల్ ఇంచుమించు బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి హాస్పిటలే. ఇటువంటి మారుమూల ప్రాంతాల్లో ఈ వైద్య సేవలు అనేటువంటి చాలా ముఖ్యం. ఈనాడు మనకి స్వాతంత్రం వచ్చి చాలా సంవత్సరాలు అయినప్పటికీ, రాజ్యాంగం వచ్చి చాలా సంవత్సరాలు అయినప్పటికీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో హెల్త్ కేర్ అనేటువంటిది ఇంకా పూర్తిగా చేయలేకపోయారు. ఇంకా చేయవలసింది కూడా చాలా ఉంది. ఒకవైపు ప్రభుత్వ హాస్పిటల్స్ పనిచేస్తున్నప్పటికీ కూడా ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా అంతకంటే డబ్బులు ఉన్నాయి. ప్రైవేటు హాస్పిటల్స్లో కూడా సేవా కార్యక్రమాలు చేసేటువంటి హాస్పిటల్స్లో విజయ హాస్పిటల్ ఒకటనేటువంటి ప్రసాద్ వీళ్ళంతా కూడా చెప్పారు. ఎందుచేతంటే ఈ హాస్పిటల్కి ఒక ప్రత్యేకత ఉంది. జీసస్ యొక్క దీవెనలతోటి ఆయన మనందరికీ కూడా తెలిసినటువంటి జీసస్ గురించి చాలా మందికి తెలుసు. ఆయన సమాజానికి చాలా సేవ చేశారు. అంచేతంటే సమాజంలో ఏ చిన్న రోగం వచ్చినప్పటికీ కూడా చనిపోయిన వాళ్ళని కూడా బ్రతికించినటువంటి సందర్భాలు ఉన్నాయి. జీసస్ మనకి బైబిల్లో చెప్తూ ఉంటారు, అనేక మంది పాస్టర్స్ కూడా చెప్తారు, బిషప్లు చెప్తారు, చాలామంది చెప్తారు. అంచేత జీసస్ని ఆధారంగా చేసుకుని మనం చూస్తే ఆయన జీవితం అంతా కూడా సమాజ సేవకే అంకితం చేశారు. సమాజ సేవ అనేక రకాలుగా ఉంటుంది. ఆయన చేసినటువంటి ఎవరైతే బాధపడుతూ ఉన్నారో